ఇక నేషనల్ న్యూస్ అప్డేట్స్ చూస్తే parliament లో గత వారం చోటు చేసుకున్న భద్రతా వైఫల్య ఘటనపై ఉభయ సభల్లో ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. విపక్షాల నిరసనలతో సోమవారం లోక్సభ, రాజ్యసభల్లో కార్యకలాపాలు స్తంభించాయి. మరోవైపు సభా కార్యకలాపాలకు ఆటంకం కలిగిస్తున్నందుకు గాను సోమవారం ఒక్కరోజే 70 మందికి పైగా విపక్ష ఎంపీలపై సస్పెన్షన్ వేటు పడింది. లోక్సభలో 33, రాజ్యసభలో 45 మంది ఎంపీలను సస్పెండ్ చేశారు. కాంగ్రెస్ ప్రతిపక్ష నేత అధీర్ రంజన్ చౌదరి సహా 33 మందిని సభ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టుగా లోక్సభ స్పీకర్ ప్రకటించారు. వీరిలో 30 మందిని ఈ శీతాకాల సమావేశాలు ముగిసే వరకు సస్పెండ్ చేయగా మరో ముగ్గురిని ప్రివిలేజ్ కమిటీ నివేదిక వచ్చే వరకు సస్పెండ్ చేస్తున్నట్టుగా తెలిపారు. ఎంపీలు K Jayakumar, Vijay Vasant, Abdul Kaleem speaker podium వద్ద నినాదాలు చేశారు. వీరి ప్రవర్తనపై ప్రివిలేజెస్ కమిటీ నివేదిక ఇవ్వనుంది. మరోవైపు శీతాకాల సమావేశాలు ముగిసే వరకు సస్పెన్షన్కు గురైన కాంగ్రెస్ సభాపక్ష నేత అధీర్ రంజన్ చౌదరి, ఆ పార్టీ ఎంపీ గౌరవ్ గొగోయ్, డీఎంకే ఎంపీలు రాజా, టీఆర్ బాలు, దయానిధి మారన్, టీఎంసీ ఎంపీలు సాగత్ రాయ్, కళ్యాణ్ బెనర్జీ, కకోలి ఘోష్, శతాబ్ది రాయ్ తదితరులు ఉన్నారు. సభ్యుల సస్పెన్షన్కు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి ప్రవేశపెట్టిన తీర్మానాన్ని మూజు ఓటుతో లోక్సభ ఆమోదించింది. అనంతరం స్పీకర్ తన నిర్ణయం ప్రకటించారు. ఇక రాజ్యసభలో 45 మంది ఎంపీలు సస్పెండ్ చేస్తున్నట్టుగా చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ ప్రకటించారు. కాంగ్రెస్ ఎంపీలు జైరాం రమేష్, రణదీప్ సుర్జేవాలా, కేసీ వేణుగోపాల్ సహా పలు పార్టీలు విపక్ష నేతలపై వేటు పడింది. వీరిలో 34 మందిని శీతాకాల సమావేశం ముగిసే వరకు సస్పెండ్ చేయగా మరో 11 మందిని ప్రివిలేజెస్ కమిటీ నివేదిక వచ్చే వరకు సస్పెండ్ చేసినట్టుగా తెలిపారు. కాగా ఇప్పటికీ రాజ్యసభ టీఎంసీ ఎంపీ ఓబ్రియన్పై శీతాకాల సమావేశం ముగిసే వరకు సస్పెన్షన్ అమల్లో ఉన్న విషయం తెలిసిందే. దీంతో సోమవారం సస్పెన్షన్తో కలిపి ఈ శీతాకాల సమావేశాలు ఇప్పటివరకు మొత్తంగా 90 మందికి పైగా విపక్ష ఎంపీలు సస్పెండ్ అయ్యారు. ఇదిలా ఉంటే భద్రతా వైఫల్యంపై ఉభయ సభల్లో ప్రతిపక్షాల ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ ఘటనపై కేంద్రం సభలో ప్రకటించాలని విపక్షాలు పట్టుపట్టాయి. దీంతో లోక్సభ, రాజ్యసభ పలుమార్లు వాయిదా పడ్డాయి. విపక్షాలు ఎంతకీ వెనక్కి తగ్గకపోవడంతో ఉభయ సభల్లో సభాపతులు మంగళవారానికి వాయిదా వేశారు.